This is Vijay Kumar. Welcome back to Sr Maths Tutorials. First of all, please like, share, subscribe our channel. Today we discuss about a concept is addition of any two numbers or subtraction of any two numbers. How to find the sum of and difference of two given numbers. ఈ కాన్సెప్ట్ నేను తెలుగు అండ్ ఇంగ్లీష్లో కన్వర్ట్ చేసి చెప్తాను. ఒకవేళ మీకు హిందీ ఇంగ్లీష్లో కావాలంటే సేమ్ ఇంకో యూట్యూబ్ ఛానల్ ఉంది, దాన్ని మీకు డిస్క్రిప్షన్లో ఇస్తాను, అక్కడ చూడొచ్చు మీరు. ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే ఏవైనా రెండు నంబర్స్ ఇచ్చి వాటిని ఏ విధంగా యాడ్ చేయాలి, ఏ విధంగా సబ్ట్రాక్ట్ చేయాలి, ఎప్పుడు యాడ్ చేయాలి, ఎప్పుడు సబ్ట్రాక్ట్ చేయాలి అనేది వెరీ ఇంపార్టెంట్. ఇది ఖచ్చితంగా మనం నేర్చుకోబోయేటటువంటి అంశంలో మొదటి కాన్సెప్ట్. మ్యాథ్స్ బేసిక్స్లో ఫస్ట్ కాన్సెప్ట్ దీని నుంచి స్టార్ట్ చేయాలి. సో ఫస్ట్ కాన్సెప్ట్ is మనకి అడిషన్ చేయాలన్నా సబ్ట్రాక్షన్ చేయాలన్నా అనే కాన్సెప్ట్ తెలియడం కోసం కొన్ని కాన్సెప్ట్స్ ఇవ్వడం జరిగింది. That is basic number 1. Basic number 1 ఒకసారి చూడండి on the board. Addition and subtraction of any two numbers. మీకు రెండు విలువలు ఇచ్చినప్పుడు ఆ రెండు విలువల్ని ఎప్పుడు అడిషన్ చేయాలి, ఎప్పుడు సబ్ట్రాక్షన్ చేయాలి అనేది మీకు తెలిసి ఉండాలి. ఒకవేళ తెలియకపోతే ఈ క్లాస్ మీకు అద్భుతంగా అర్థమవుతుంది, ఒకసారి ట్రై చేయండి. Which a number not having sign that is positive. ఇది కండిషన్ నంబర్ 1 ని డిఫైన్ చేస్తుంది. ఏవైనా రెండు నంబర్లని యాడ్ చేసేటప్పుడు కానీ సబ్ట్రాక్షన్ చేసేటప్పుడు కానీ ఫస్ట్ మనం గుర్తుంచుకోవాల్సిన విషయము ఆ రెండు నంబర్లకు సైన్స్ ఉన్నాయా లేదా. సైన్స్ అనగా గుర్తులు అని అర్థం ఇక్కడ. Which a number not having sign that is positive. ఒకవేళ ఒక నంబర్ కి సైన్ లేకపోతే ఆ నంబర్ యొక్క సైన్ ఖచ్చితంగా పాజిటివ్ తీసుకోమని చెప్తుంది condition number 1. Sum and difference చేసేటప్పుడు మనకి ఇచ్చేటటువంటి రెండు నంబర్ల యొక్క సైన్లు ఖచ్చితంగా ఉండాలి. ఒకవేళ సైన్ లేకపోతే ఆ నంబర్కి మనము సైన్ పాజిటివ్ గా తీసుకోవడం అని అర్థం చెప్తుంది condition number 1. Condition number 2, C2 అంటే condition 2, SSS triple S formula ఇది. ఏమి ఫస్ట్ ఎస్ అంటే సేమ్, సెకండ్ ఎస్ సైన్స్ గురించి చెప్తుంది, థర్డ్ ఎస్ సమ్ గురించి చెప్తుంది. అంటే సైన్స్ ఒకవేళ సేమ్ ఉంటే సమ్, మీకు ఇచ్చేటటువంటి రెండు నంబర్ల యొక్క సైన్లు గుర్తులు సేమ్ ఉంటే సమ్ చేయమని అర్థం. మనకి ఏమేమి సైన్స్ వస్తాయంటే వచ్చేవి రెండే రెండు, పాజిటివ్స్ నెగిటివ్స్. పాజిటివ్ నెగిటివ్ రెండు డిఫరెంట్ డిఫరెంట్, పాజిటివ్ పాజిటివ్ రెండు సేమ్, నెగిటివ్ నెగిటివ్ రెండు సేమే, నెగిటివ్ పాజిటివ్ ఒకటి మైనస్ ఒకటి ప్లస్, ఈ విధంగా వస్తుంటాయి మనకి. ట్రిపుల్ ఎస్ ఫామ్ లో ఎప్పుడు యూస్ చేయాలంటే ఇక్కడ చూడండి, సేమ్ సైన్స్ నీకు ఇచ్చినటువంటి రెండు సంఖ్యల యొక్క సైన్లు గుర్తులు సరి సమానంగా ఉంటే, రెండు ప్లస్లు ఉన్నప్పుడు కానీ రెండు మైనస్లు ఉన్నప్పుడు కానీ ఏం చేయమంటున్నాడు అంటే కండిషన్ సమ్ చేయమని అంటున్నాడు, అంటే కూడాలి, ఓకే, అడిషన్ చేయాలి.
నెక్స్ట్ థర్డ్ కండిషన్ చూడండి. సెకండ్ కండిషన్ అడిషన్ చేయాలి అంటే థర్డ్ కండిషన్ సబ్ట్రాక్షన్ చేయాలనే కాన్సెప్ట్ గురించి మాట్లాడేటప్పుడు ఒకసారి చూడండి. DSD. What is DSD? D for different, S for signs, again D for difference. ఎప్పుడైతే మీకు ఇచ్చినటువంటి రెండు నంబర్ల యొక్క గుర్తులు విభిన్నంగా ఉన్నప్పుడు, ఒకటి పాజిటివ్ ఒకటి నెగిటివ్, లేదా ఒకటి నెగిటివ్ ఒకటి పాజిటివ్ ఉన్నప్పుడు, రెండు విభిన్నంగా మనకి సైన్స్ కనిపిస్తున్నప్పుడు డిఫరెన్స్ చేయమని చెప్తుంది కండిషన్ నంబర్ 3. కండిషన్ నంబర్ 4 దేని గురించి మాట్లాడుతుందో ఒకసారి చూద్దాం. కండిషన్ నంబర్ 4, మీకు వచ్చినటువంటి సైన్, మీకు వచ్చినటువంటి సొల్యూషన్ ఉంటుంది కదా, ఆ సొల్యూషన్ గురించి మాట్లాడు. Solution of the sign is bigger number sign. Solution of the sign is bigger number sign. మీకు వచ్చినటువంటి సొల్యూషన్ కి పెద్ద నంబర్ యొక్క గుర్తును అలాట్ చేయమని చెప్తున్నాడు. ఈ నాలుగు కండిషన్ లో ఖచ్చితంగా మొదటి కండిషన్ యూస్ కావచ్చు, కాకపోవచ్చు. ఎందుకు తెలుసా? రెండు నంబర్లకి రెండు సైన్స్ వాడే పెట్టినట్లయితే క్వశ్చన్ లో మనకి ఇది అబ్జర్వేషన్ లో పనికి రాదు. మరి సెకండ్ థర్డ్ రెండు యూజ్ అవుతాయా అంటే కొన్ని ప్రాబ్లమ్స్ లో రెండు యూజ్ అవుతాయి, మరో ప్రాబ్లంలో ఒకటి యూజ్ అవుతాయి. ఎప్పుడు రెండు యూజ్ అవుతాయి అంటే రెండు కంటే ఎక్కువ సైన్లు మనకి రెండు కంటే ఎక్కువ నంబర్లు ఇచ్చినప్పుడు. ఈ ప్రాబ్లంలో అయితే మనకి ఇబ్బంది లేదు, ఎందుకంటే మనకి ఇచ్చేటటువంటి నంబర్లే రెండు కాబట్టి. సో ఈ టూ కాన్సెప్ట్స్ లో ఏదో ఒకటి మాత్రమే యూజ్ అవుతుంది. ప్రతి ప్రాబ్లం కి అడిషనో సబ్ట్రాక్షనో ఏదో ఒకటి చేయాల్సి వస్తుంది. కాబట్టి కండిషన్ నెంబర్ 2 అండ్ 3లో ఏదో ఒకటి యూజ్ అవుతుంది, ప్రాబ్లం బట్టి యూజ్ చేస్తూ వెళ్తాం. కానీ ఇక్కడ మనం రెండు విషయాలు నేర్చుకోవాల్సిందే, తప్పదు. ఓకే, 2 and 3 clear. మరి ఫోర్త్ ఎప్పుడు? ప్రతి ప్రాబ్లం కి ఫోర్త్ కండిషన్ ఖచ్చితంగా యూజ్ చేస్తాము, అదే ఎండ్ ఆఫ్ the solution గా పరిగణిస్తాం. ఓకే, మనం ఇప్పుడు ప్రాబ్లం చూద్దాం. ఒకసారి కండిషన్స్ మళ్ళీ ఒకసారి చూడండి. బేసిక్ నంబర్ 1, ఏవైనా రెండు నంబర్లను ఏ విధంగా కలపాలి, ఏ విధంగా విడదీయాలి, ఎప్పుడు అడిషన్ ఎప్పుడు సబ్ట్రాక్షన్ చేయాలి అనేది ఒక చిన్న స్టోరీ. ఆ స్టోరీలో 4 అంశాలు ఉన్నాయి. ఈ అంశాలను ఎప్పుడైతే మనం గుర్తు పెట్టుకుంటామో వాటిని రెండు నంబర్లని ఈజీగా అడిషన్ are subtraction చేయొచ్చు. Which of the following the given two numbers add or subtract? ఎప్పుడు అడిషన్ చేయాలి, ఎప్పుడు సబ్ట్రాక్షన్ చేయాలి? 4 conditions are there. First condition is which a number not having sign that is positive. ఏ దానికైతే సైన్ లేకపోతే దాన్ని పాజిటివ్ గా గుర్తించుకో. Second one, triple S, same sign sum. Third condition, difference signs difference, DSD గా పరిగణిస్తాం. Last concept is solution of the sign is always bigger number sign. పెద్ద నంబర్ నీకు ఏది అనిపిస్తుందో దాని యొక్క సైన్ ఏముంటుందో అదే ఆన్సర్ యొక్క సైన్ గా మనం పరిగణిస్తాం. ఇప్పుడు మనం ప్రాబ్లంలోకి ఎంటర్ అవుతాము. ప్రాబ్లమ్స్ ఫస్ట్ కాన్సెప్ట్ ఫాస్ట్ గా కొద్ది స్లో వర్షన్ లో వెళ్ళి సెకండ్ థర్డ్ ఫోర్త్ ఫాస్ట్ గా వెళ్ళడానికి ప్రయత్నిస్తాం. Now problem number 1.
చూడండి ఇక్కడ 9 అండ్ 2 రెండు కాన్సెప్ట్స్ చూసుకోండి ఒకసారి. 9 2 9 2 9 2 9 2 2 9 2 9 2 9 2 9. మనం క్వశ్చన్ రాసే విధానం కూడా మనకు రావాలి. ఇక్కడ చూడండి 9 2 9 2 9 2 9 2 2 9 2 9 2 9 2 9. మొదటి రెండింటికి రెండు గుర్తులు పాజిటివ్స్ పెట్టినా చూడండి, plus plus minus minus plus minus minus plus, same మళ్ళీ plus plus minus minus plus minus minus plus. దీని గురించి ఒకసారి డిస్కషన్ చేద్దాం, వాటి యొక్క ఆన్సర్స్ చూద్దాం. 9 and 2 having both are signs is there, which a number not having sign that is positive అన్నాం. ఇక్కడ రెండు నంబర్లకి సైన్స్ ఉంది కాబట్టి కండిషన్ నెంబర్ 1 మనకు అవసరం లేదు, అవసరం ఉంటేనే తీసుకుంటాం, అవసరం లేకపోతే పక్కన పెట్టేస్తాం. నెక్స్ట్ సెకండ్ వన్ చూడండి, ట్రిపుల్ ఏ సేమ్ సైన్ ఉన్నాయా చూడండి. 9 2 రెండు నంబర్స్ ఉన్నాయి, ఆ రెండు నంబర్స్ కి సైన్స్ రెండు కూడా ప్లస్ ప్లస్ ఉంది, రెండు ప్లస్ ప్లస్ ఉంది, అంటే సేమ్ సైన్ సమ్ ని పాటిస్తుంది అది. So that the concept use condition number 2. Same signs ఉన్నాయి కాబట్టి నేను ఏం చేస్తున్నా ఇప్పుడు సమ్ యూజ్ చేస్తున్నా. సమ్ అంటే 9కి ఒక 2 యాడ్ చేస్తే 11, 9కి 2 యాడ్ చేస్తే 11. ఇప్పుడు ఈ 11 అని కూడా తన సైన్ ని కోరుకుంటుంది, నేను ప్లస్ నా మైనస్ నా అని. ఇప్పుడు నేనేం చెప్పినా condition number 4. Sir condition number 3 మీరు వెళ్ళలేదు, నేను కండిషన్ నెంబర్ 2 are 3లో ఏదో ఒకటి వస్తుంది అని ఆల్రెడీ చెప్పేసినాం. కాబట్టి ఇక్కడ చూడండి కండిషన్ నెంబర్ 2 యూజ్ చేసినాం, కండిషన్ నెంబర్ 3 అవసరం లేదు. ఇప్పుడు కండిషన్ నెంబర్ 4 చూద్దాం. Solution of the sign is bigger number sign. Sign ఏది తెలుసుకోవాలి ఇప్పుడు? 9 2లో మీకు తెలుసు 9 అనేది పెద్దదా 2 అనేది పెద్దదా అనేది. 9 is always more than to the 2. So 9 యొక్క గుర్తు పాజిటివ్ ఉంది కాబట్టి నేను పాజిటివ్ రాస్తున్నా. మీరు ఇక్కడ పాజిటివ్ రాసినా ఒకటి రాయకపోయినా ఒకటి, because of ఒక నంబర్ కి సైన్ లేకపోతే అది పాజిటివ్ గా గుర్తు పెట్టుకోమని చెప్తుంది first condition. Okay, now I'm going to the second question. ఇప్పుడు 9 2 చూడండి, సెకండ్ క్వశ్చన్ లో 9 2 రెండు సైన్స్ ఏ విధంగా ఉన్నాయి? రెండు సైన్స్ మన కంటికి కనిపిస్తున్నాయి, రెండు మైనస్ మైనస్ సేమ్ సైన్స్. మళ్ళీ ఇదే యూజ్ చేస్తున్నాం. సేమ్ సైన్ ఉంటే మళ్ళీ ఏం చేస్తాం? మళ్ళీ యాడ్ చేస్తాం. ఆన్సర్ is మళ్ళీ 11. 9కి 2 యాడ్ అయితే 11. ఇప్పుడు bigger number sign, third option అవసరం లేదు. Fourth condition solution of the sign is bigger number sign. Actually 9, 2 అనే రెండు నంబర్స్ యొక్క సైన్స్ తో మనకు పని లేదు. ఇప్పుడు దాని యొక్క 9 అండ్ 2లలో రెండు వాల్యూస్ లో ఏది పెద్దది అని తెలిస్తే చాలు. 9 అండ్ 2లో 9 is the bigger number. So that 9 కి ఏం సైన్ ఉంటే ఆ సైన్ మెన్షన్ చేయాలి. ఇప్పుడు ఫస్ట్ క్వశ్చన్ కి సెకండ్ క్వశ్చన్ కి వేరియేషన్ మీకు అర్థమై ఉండాలి. ఈ కండిషన్స్ లో ఏది పాటించకపోయినా మనకు కరెక్ట్ సొల్యూషన్ రాదు, వస్తుంది ఏదో ఒక ఆన్సర్ వస్తుంది, కరెక్ట్ ఆన్సర్ కాకపోవచ్చు. కాన్సెప్ట్ ఓరియంటెడ్ గా నేర్చుకుంటే ఎలాంటి మిస్టేక్స్ రావడానికి ఛాన్స్ ఉండదు. ఇప్పుడు మనం ప్రాబ్లం నెంబర్ 3కి వెళ్దాము. 9 and 2 having 2 signs. చూడండి రెండు నంబర్స్ ఇచ్చేసినాం, ఆ రెండు నంబర్స్ కి సైన్స్ కూడా ఉన్నాయి, ప్లస్ ఉంది మైనస్ ఉంది. ఇప్పుడు ఏం చేయాలి? రెండు విభిన్నంగా ఉన్నాయి, signs are different signs are there. So that subtraction minus చేయి, కండిషన్ నెంబర్ 3 యూస్ చేసుకో అని చెప్పేస్తున్నారు ఆల్రెడీ. సో ఇప్పుడు 9లో 2 కట్ చేయడం, 2లో 9 కట్ చేయమంటే స్మాలర్ నంబర్ ఎప్పుడైనా సరే బిగ్గర్ నంబర్ లో సబ్ట్రాక్ట్ అవుతుంది అనేది చిన్న కాన్సెప్ట్ అది. So that 2 is subtracting from the 9, 2 అనేది 9 లో సబ్ట్రాక్టింగ్ అవుతే 7 అవుతుంది. దాని ఆన్సర్ వచ్చేసి 7 రాస్తున్నా కానీ సైన్ ఇవ్వలేదు ఇంకా.
చాలా మంది ఇక్కడ ఏం చేస్తారంటే ప్లస్ ఇంటూ మైనస్ మైనస్ అంటారు, ప్లస్ ఇంటూ మైనస్ మైనస్ అంటారు. అది శుద్ధ మిస్టేక్ అది. ఎందుకంటే చెప్పండి, ఇక్కడ ఇంటూ అనేది ఏమైనా సైన్ యూజ్ చేసినామా? చాలా మంది ప్లస్ ఇంటూ మైనస్ అంటున్నారు. ఎస్, నేను కూడా ఒప్పుకుంటా ప్లస్ ఇంటూ మైనస్ మైనస్ అని, కానీ ఇక్కడ ప్లస్ మైనస్ ఉంది కానీ ఇంటూ నాకైతే కనబడట్లేదు. ఎప్పుడైతే ఆ ఫార్ములా వస్తుందో అప్పుడు నంబర్లని కూడా ఇంటూ చేయాల్సిన పరిస్థితి వస్తుంది. 9 2 18 అని రాయాలి. చూడండి, ఒక చిన్న లాజిక్ ని మిస్ అయితే సొల్యూషన్ మొత్తము మిస్టేక్ అవడానికి ఛాన్స్ ఉంటుంది. మ్యాథ్స్ మనకి ఎప్పటికీ రాదు అనే కాన్సెప్ట్ మైండ్ ఫిక్స్ అయిపోతుంది. సో ఇక్కడ చూడండి, 9 2 అనే రెండు నంబర్లని అడిషన్ చేద్దామా సబ్ట్రాక్షన్ చేద్దామా అంటే వాటి యొక్క గుర్తులను డిసైడ్ చేస్తాయి. నేను ప్లస్ చేయాలన్నా నేను మైనస్ చేసుకోవాలన్నా అని. ఆ రెండు సైన్స్ ఎలా ఉన్నాయంటే విభిన్నంగా ఉన్నాయి. ఒకటి పాజిటివ్ అంటే ఒకటి నెగిటివ్. అప్పుడు వాటి మధ్యలో డిఫరెన్స్ చూడాలి. Which numbers are having the different signs are there, you must should subtraction of the given two numbers. Always positive number subtraction from the bigger number. చిన్న నంబర్ ఎప్పుడైనా సరే పెద్ద నంబర్ నుంచి సబ్ట్రాక్షన్ చేయాలి. 2 అనేది 9 లో సబ్ట్రాక్షన్ చేసుకుంటే 7 అవుతుంది. ఇప్పుడు బిగ్గర్ నంబర్ సైన్ రాయాలి. 2 అండ్ 9 లో బిగ్ నంబర్ ఎవరు? 9. 9 యొక్క సైన్ ఏముంది? ప్లస్ ఉంది. చాలా మంది మైనస్ రాస్తారు, నేను చెప్పేసిన ఆల్రెడీ, మీరు డౌట్ పడాల్సిన అవసరం లేదు. Next go to the fourth question. ఇప్పటికీ కూడా చూడండి, 9 అండ్ 2 కి మళ్ళీ డిఫరెంట్ సైన్స్ వచ్చినాయి. I'm going to the third condition DSD, so that subtraction చేయాలి. మళ్ళీ 7 వస్తుంది. ఈసారి బిగ్ నంబర్ 9 కి 2 కంటే 9 పెద్దది కాబట్టి దాని యొక్క సైన్ ఈసారి మైనస్ ఉంది కాబట్టి మైనస్ రాయాలి. ఇది కాన్సెప్ట్ అమ్మా. ఇప్పుడు ఈ 4 క్వశ్చన్స్ ఫాస్ట్ గా మనం చేయొచ్చు. ఇంతకు ముందు 4 క్వశ్చన్స్ కంటే ఈ క్వశ్చన్స్ 4 క్వశ్చన్స్ కొద్దిగా ఫాస్ట్ మూవ్ కావచ్చు. చూడండి ఒకసారి. Plus plus same sign sum 11, bigger number sign plus, same sign minus minus again add plus, sign minus into minus కాదు, ఇక్కడ ఇంటూ అనేది ఉంటేనే అది యూజ్ చేయాలి. ఇంటూ అనే కాన్సెప్టే లేనప్పుడు దాన్ని యూజ్ చేసుకోవడం వల్ల ఉపయోగం లేదు. ఆన్సర్ వస్తుంది, మిస్టేక్ ఆన్సర్ వస్తుంది. ఒకసారి చూడండి, సేమ్ సైన్ సమ్ చేసినాం, బిగ్ నంబర్. ఇప్పుడు 2 9 లో 9 బిగ్ నంబర్ కాబట్టి 9 యొక్క సైన్ మనం చూడాలి కానీ వేరే నంబర్ చూడరాదు, వేరే ఫామ్ లో యూజ్ చేయరాదు. మైనస్. నెక్స్ట్ క్వశ్చన్ చూడండి, 2 అండ్ 9 కి డిఫరెంట్ సైన్స్ ఉన్నాయి. సో సబ్ట్రాక్షన్, 2 అనేది 9 లో సబ్ట్రాక్ట్ అవుతే 7 అవుతుంది, దాని యొక్క బిగ్గర్ నంబర్ సైన్ మైనస్ అవుతుంది. నెక్స్ట్ 2 అండ్ 9 లో బిగ్గర్ నంబర్ ప్లస్, ఆన్సర్ ఇప్పుడు ప్లస్ వస్తుంది. 9 లో నుంచి 2 కట్ చేయాలి. So 2 subtracting from 9 again 7, bigger number sign plus plus. ఇది అర్థమవుతుంది అనుకుంటా అందరికి. I'm going to the same structure. ఇంకో క్వశ్చన్స్ ఉన్నాయి చూడండి, ఫాస్ట్ గా చేయొచ్చు మనం ఇప్పుడు. చూడండి, 6 5 సేమ్ సైన్ సమ్ చూడండి, 11 bigger number sign plus, same signs 11, bigger number sign minus, same signs different sign, different sign subtraction, 5 subtract from 6 1, bigger number sign plus, different sign subtraction, bigger number sign minus.
I'm going to next 4 concepts. Same signs ఉన్నాయి కాబట్టి సమ్ చేస్తున్నా. 11 bigger number sign plus, same signs 11 bigger number sign minus, same different signs subtraction, big number sign minus, different signs subtraction, bigger number sign plus. చాలా ఫాస్ట్ గా అయిపోతుంది. ఈ 4 కండిషన్ మైండ్ లో ఫిక్స్ చేస్తున్నట్లయితే మీకు చాలా చాలా ఈజీగా ప్రాబ్లమ్ ని సాల్వ్ చేయడానికి చాలా అవకాశం ఉంటుంది. I'm going to the next concept. చూడండి ఒకసారి ఫాస్ట్ గా చేసేద్దాం ఇది. ఇప్పుడు చూడండి ఈ కండిషన్ 5 అండ్ 3, 3 కి పాజిటివ్ ఉంది కానీ 5 కి సైనే లేదు. Which a number not having sign that is positive. Condition number 1 ఇక్కడ అప్లై అయింది చూడండి ఒకసారి. చూడండి మళ్ళీ ఒకసారి, which a number not having sign that is positive అన్నాం. సో ఇక్కడ ఈ ప్రాబ్లం లో 3 కి సైన్ ఉంది, 5 కి సైన్ లేదు. చాలా మంది ఈ ప్లస్ అనేది 5 the and 3 the అనుకుంటారు, కాదు అది. Between the concept this two numbers having the sign is positive, that is only having the 3. ఆ రెండు నంబర్లకు మధ్యలో ఏదైనా సైన్ ఉందంటే లాస్ట్ రాసిన నంబర్ యొక్క సైన్ అవుతుంది కానీ మొదటి నంబర్ సైన్ కాదు అది. ఇక్కడ చూడండి 3 కి పాజిటివ్ ఉంది, 5 కి నంబర్స్ కి సైనే లేదు. అప్పుడు మనం సింపుల్ గా మనం ఏం పెట్టుకోవచ్చు, ప్లస్ అని పెట్టుకోవచ్చు. Which number not having sign that is positive. ఇప్పుడు చూడండి రెండు సేమ్ సైన్స్ ఉన్నాయి, యాడ్ చేస్తాం 8, bigger number sign plus, different signs subtraction. ఇక్కడ ఏం లేకపోతే ప్లస్ అని చెప్పినాం. Which number not having sign that is positive. ఇప్పుడు సబ్ట్రాక్షన్ చేద్దాం 2, bigger number sign plus, next subtraction, different signs కాబట్టి సబ్ట్రాక్షన్, బిగ్గర్ నంబర్ 5 యొక్క sign minus, next same signs add చేద్దాం, బిగ్ నంబర్ సైన్ రాద్దాం. సింపుల్. ఇక్కడ సైన్ లేదు, ప్లస్, సేమ్ సైన్స్ యాడ్ చేద్దాం, బిగ్ నంబర్ సైన్ ప్లస్ రాద్దాం. డిఫరెంట్ సైన్స్, ఎందుకంటే ఇది ఏం లేకపోతే సైన్ ప్లస్ ఉంటది, డిఫరెంట్ గా ఉన్నాయి సైన్స్, సబ్ట్రాక్షన్ చేద్దాం, సబ్ట్రాక్షన్, బిగ్ నంబర్ సైన్ రాద్దాం, మైనస్, సేమ్ సైన్స్ సమ్ చేద్దాం, బిగ్ నంబర్ సైన్ మైనస్ రాద్దాం, డిఫరెంట్ సైన్ సబ్ట్రాక్షన్ చేద్దాం, బిగ్ నంబర్ సైన్ ప్లస్ రాద్దాం. నెక్స్ట్ క్వశ్చన్, ఇక్కడ సైన్ లేదు కాబట్టి ప్లస్ పెట్టుకోవచ్చు, డిఫరెంట్ సైన్స్ సబ్ట్రాక్షన్ 9 అవుతుంది, బిగ్ నంబర్ సైన్ ప్లస్ అవుతుంది, సేమ్ సైన్స్ సమ్ చేస్తే 11, big number sign minus, different signs subtraction, big number sign minus, same signs, ఎందుకంటే ఇక్కడ సైన్ లేకపోతే ప్లస్ రెండు ప్లస్లు అయిపోతాయి, same signs sum, big number sign plus. ఇది అర్థమవుతుంది అనుకుంటా. 9 11 9 11, సైన్స్ మాత్రం డిఫరెంట్, అన్ని ఆన్సర్స్ డిఫరెంట్ డిఫరెంట్. ఇక్కడ చూద్దాం ఒకసారి, 110 not having the sign that is positive, same sign sum, big number sign plus, same sign different sign, different sign plus minus, different sign subtraction 9, big number sign 10 యొక్క సైన్ మైనస్, మైనస్ అవుట్ అవుతుంది, different signs subtraction, bigger number sign plus, different signs or same sign, same sign addition, bigger number sign minus. ఇది అమ్మ కాన్సెప్ట్, చాలా ఈజీగా మూవ్ కావచ్చు. నెక్స్ట్ ప్రాబ్లమ్స్ కూడా వెళ్దాము, ఒకసారి చూడండి, ఫాస్ట్ గా చేయడానికి ట్రై చేయండి.
12 13. ఇప్పుడు కొద్దిగా 2 డిజిట్ నెంబర్కి వెళ్ళాను చూడండి. ఫాస్ట్గా చేయండి, ట్రై చేయండి. 10 10 20 3 2 3 5 25. Answer is 25. Bigger number sign plus. 13 minus 12 చేయాలి ఇప్పుడు, ఎందుకంటే స్మాల్ నెంబర్ 12 అవుతుంది, బిగ్ నెంబర్ 13 అవుతుంది. ఎందుకు సబ్ట్రాక్షన్ చేయాలి? డిఫరెంట్ సైన్స్ ఉన్నాయి కాబట్టి. Answer is 1. Big number sign minus. Different signs మళ్ళీ ప్లస్ మైనస్ మైనస్ ప్లస్ ఉంటే సబ్ట్రాక్షన్ చేయాలి. ఆన్సర్ వచ్చేసి మళ్ళీ 1 big number sign. Same sign sum చేయాలి. ఆన్సర్ is minus. ఎందుకు? సేమ్ సైన్స్ లో బిగ్గర్ నంబర్ కూడా మైనస్ ఏ ఉంటది కాబట్టి ప్లస్ ఉన్నా ప్లస్ ఏ వస్తుంది, మైనస్ ఉన్నా మైనస్ ఏ వస్తుంది. బిగ్గర్ నంబర్ ని యూజ్ చేస్తాం కాబట్టి ఇక్కడ రెండు అడిషన్ చేస్తాం, సేమ్ సైన్ ఉన్నాయి కాబట్టి. ఇక్కడ చూడండి సేమ్ సైన్స్ ఉన్నాయి, యాడ్ చేస్తే 25, బిగ్ నంబర్ సైన్ ప్లస్. ఇక్కడ కూడా సేమ్ సైన్స్ ఉన్నాయి, యాడ్ చేస్తే 25, సబ్ట్రాక్షన్ ఇక్కడ మైనస్ ఉంది కాబట్టి minus. Different sign subtraction answer is 1, big number sign minus. Different sign subtraction answer big number sign plus. ఇది కాన్సెప్ట్ అమ్మా. నెక్స్ట్ ఇంకేమైనా ఉన్నాయో చూద్దాం ఒకసారి. బిగ్ నంబర్ ఇంకా కొద్దిగా 2 డిజిట్ నంబర్లను కొద్ది బిగ్ నంబర్స్ రాయడం జరిగింది, చూద్దాం ఒకసారి. 60 plus 50, one which number not having sign that is positive, already మనకు తెలుసు. ఇప్పుడు సైన్స్ బాగా అబ్జర్వ్ చేయండి, రెండు సేమ్ ఉన్నాయి కాబట్టి సమ్ చేస్తాం. Answer is 110, big number plus. Signs all same, sum, answer is 110 again. Big number రెండింటి మైనస్ ఉంది కానీ బిగ్ నంబరే చూస్తాం మనం, అది concept oriented. Next signs are different, subtraction 50 subtraction from 60, answer is 10. Big number sign ఏముందో చూడండి, 60 ఉంది మైనస్. ఇక్కడ చూడండి డిఫరెంట్ సైన్స్ ఉన్నాయి, సబ్ట్రాక్షన్ 50 60లో కట్ అయితే మళ్ళీ 10 అవుతుంది, బిగ్ నంబర్ సైన్ ప్లస్. చాలా మంది మళ్ళీ ప్లస్ ఇంటూ మైనస్ మైనస్ అంటారు, ఇక్కడ మైనస్ కాదు చూడండి, answer plus. Big number sign use చేయాలి. ఇంటూ అనేది ఇంటూ ఉన్నప్పుడు చేద్దాం, అప్పుడు నంబర్లను కూడా ఇంటూ చేయాల్సి వస్తుంది. కాబట్టి ఇక్కడ కాన్సెప్ట్ ఓరియంటెడ్, కాన్సెప్ట్ పైన ప్రాబ్లం మూవ్ అవుతుంటది. Next 50 60, not having 50 sign is there, that is positive. Now two signs are same, sum, answer is 110, big number sign positive. Same sign sum again, answer is again 110, but sign is negative is there. Different sign subtraction 10, answer bigger number sign is positive. Different sign subtraction, answer 10, bigger number sign is minus. This is the sum of or difference of any two numbers concept. ఈ కాన్సెప్ట్ రావాలంటే ఫస్ట్ 4 కండిషన్స్ వెరీ ఇంపార్టెంట్. మళ్ళీ ఒకసారి మీకు అర్థం కాకపోతే వీడియోని ఇంకోసారి ట్రై చేయండి చూడడానికి, మీకు ఆల్మోస్ట్ ఆల్ 100 of 100% ఖచ్చితంగా అర్థమవుతుంది. మీరు ఇలాంటి వీడియోస్ ప్రతిరోజు ఖచ్చితంగా రెగ్యులర్గా వస్తుంటాయి, దాన్ని ప్రాక్టీస్ చేయడానికి ప్రయత్నించండి. మీరే క్వశ్చన్స్ ఫామ్ చేసుకోవచ్చు, పెద్ద విషయం కాదు. జస్ట్ చూడండి ఒక నంబర్, ఫర్ ఎగ్జాంపుల్ 9 12 అని రాసుకుందాం. ఈ 9 12 ని 4 టైమ్స్ రాయాలం అంతే. 9 12 ని 4 టైమ్స్ రాసుకోండి, క్వశ్చన్ మీరే ఫామ్ చేసుకోవచ్చు. 2 ప్లస్లు పెట్టండి, 2 మైనస్ పెట్టండి.
ఫస్ట్ ప్లస్ మైనస్, మైనస్ తర్వాత మైనస్ తర్వాత ప్లస్. ఇవే 4 కాన్సెప్ట్స్. నువ్వు ఏ నంబర్ అయినా రాసుకోవచ్చు. 4 కాన్సెప్ట్స్ ఇందా. ఇప్పుడు ఏం చేస్తున్నా అంటే ఈ 12 9 ని ఇంటర్చేంజ్ చేస్తున్నా. 12 9 రివర్స్ ఆర్డర్ లో రాస్తున్నా. 12 and 9, 12 and 9 కూడా 4 టైమ్స్ రాస్తున్నా. ఇప్పుడు ఏం చేయాలి? మళ్ళీ సేమ్ 2 ప్లస్లు 2 మైనస్లు, ప్లస్ మైనస్ మైనస్ ప్లస్. ఇలా మీరు ఎన్ని ప్రాబ్లమ్స్ అన్నా సాల్వ్ చేసుకోవచ్చు. వేరే వాళ్ళు కూడా ఎన్ని సార్లు అయినా ప్రాబ్లమ్స్ ని ఇవ్వచ్చు, మనం ఆన్సర్ తీసుకోవచ్చు. This is the concept basic number 1 in the mathematics. మళ్ళీ బేసిక్ నెంబర్ 2లో ఒకటిసారి చెప్పేస్తే చూడండి, ఇక్కడ బేసిక్ నెంబర్ 2లో మనకి ఇప్పుడు 2 వేసి నంబర్స్ వచ్చినాయి, 3 నంబర్స్ రావడానికి ఛాన్స్ ఉంది, 3 కంటే ఎక్కువ రావడానికి ఛాన్స్ ఉంది. అలాంటి విషయాలు, అలాంటి ప్రాబ్లమ్స్ ఎలా సాల్వ్ చేయాలి, దీంతో మనకి బేసిక్ నెంబర్ 1, బేసిక్ నెంబర్ 2 మనకి ఏం చెప్తుందంటే 2 నంబర్స్ లేదా 2 కంటే ఎక్కువ నంబర్స్ ఏ విధంగా యాడ్ చేయాలి, ఏ విధంగా సబ్ట్రాక్ట్ చేయాలి అనేది నేర్పుతుంది. దీంతో మనకి అడిషన్ సబ్ట్రాక్షన్ చాలా ఈజీగా ఫామ్ అవుతుంది. కేవలం 2 బేసిక్స్ కాన్సెప్ట్స్ నుంచే మనము దీని గురించి డిస్కషన్ చేయడం జరిగింది. మీకు ఈ వీడియో ఖచ్చితంగా నచ్చినట్లయితే please like, share, subscribe our channel. Yes, thank you very much. Will meet again basic number 2 in the session. Thank you very much.